Friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసామండి. చాలామంది మనకి వాట్సాప్లో చాట్ చేస్తున్నారు 4 మీటర్స్ లాంగ్ ఫ్రాక్స్ బిట్స్ కావాలని చెప్పి. అందుకని ఇవాళ అయితే ఈ కలెక్షన్ అయితే చేసేస్తున్నాము. మాదైతే wholesale shop, shop number 104, Vaishnavi market, Guntur అండి. ఎవరైనా సరే అండి, బలుగ్గా 10,000, 20,000, 30,000 అలాగా హోల్సేల్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళు మా షాప్కి అయితే మీరు వాట్సాప్ నెంబర్కి ఇంటిమేషన్ ఇచ్చి మీరు షాప్కి వచ్చి చక్కగా మీరు పర్చేజ్ చేసుకుని రీసేలింగ్ చేసుకోవచ్చండి. అదే 1 or 2 bits కావాలంటే మటుకు ఏదైనా సరే మీరు ఆన్లైన్లోనే పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటుంది. మొత్తం ఇదిగోండి మనకి ఆల్ ఓవర్ అయితే వచ్చేసిందండి. మీకు చక్కగా లాంగ్ ఫ్రాక్స్ అయితే చక్కగా యూజ్ అవుతుంది. 4 మీటర్ వస్తుందండి, ఫుల్ బిట్ అయితే వస్తుంది. ఇదైతే చూడండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి స్నఫ్ కలర్ వస్తుందండి. మొత్తం ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇవన్నీ ఫుల్ బిట్స్ అయితే వస్తాయండి, కట్ బిట్స్ కాదు, ఫుల్ బిట్ అయితే వస్తుంది. చూడండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. మీకు కెమెరాలో కొద్దిగా లైట్గా పడుతుందండి. ఇదిగోండి, రియల్గా అయితే ఇదైతే వైట్ ఫ్లవర్ అండి, మీకు ఆఫ్ వైట్ లాగా కనబడుతుంది. ఇది వచ్చేసి ఫ్లవర్ అయితే వైట్ వస్తుందండి. కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో అసలు. కలెక్షన్స్ అయితే అన్నీ సరికొత్త కలెక్షన్స్ అండి. మార్కెట్లో మరి ఎక్కడా దొరకని కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మెత్తగా ఉందండి, క్లాత్ స్మూత్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి టర్కీ షిఫాన్ అయితే వస్తుందండి. కొత్త కలెక్షన్స్, డిజైన్ కూడా చూసారు ఎంత బాగుందో. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే అద్దరిపోతాయి. ఎవరన్నా బోటిక్ వాళ్ళు ఉంటే చక్కగా మీరు 4-5 పీసులు 10 పీసులు అలా నచ్చిన బుక్ చేసుకోండి. చక్కగా మీకు నచ్చిన విధంగా కస్టమర్ ఆదుల్ని బట్టి మీరు చక్కగా మీరు వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. అంటే మీరు స్టిచ్ చేసి మీకు నచ్చిన విధంగా వీటిని అయితే రీసేలింగ్ చేసుకోవచ్చు అండి. మినిమం 800 to 900 10,000 rupees అలా వీటిని రీసేలింగ్ చేసుకుంటున్నారు బోటిక్ వాళ్ళు. మీలో ఎవరైనా రీసేలర్స్ కానీ బోటిక్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వీటిని చక్కగా స్టిచ్ చేసుకొని మంచి బెనిఫిట్స్ని అయితే పొందొచ్చు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం అందిస్తున్నామండి. ఇంతవరకు అయితే ఈ ప్రైస్ అయితే మనం ఎప్పుడూ సేల్ చేయలేదు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మీరు కానీ 1 బిట్ కానీ పర్చేజ్ చేసినట్టయితే 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఎబో కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కలర్ వచ్చేసి మనకి పెసరపచ్చ కలర్ అండి. కెమెరాలో ఏంటంటే కొద్దిగా మనకి కనబడట్లేదు కలరు. కలర్ వచ్చేసి పెసరపచ్చ కలరు, కెమెరా క్యాచ్ చేయట్లేదండి కలరు. మీరు కొద్దిగా ఫోటో పెట్టినప్పుడు ఏంటంటే ఇలాంటి కొన్ని క్యాచ్ చేయని కలర్స్ ఏంటంటే కొద్ది కలర్ నేమ్ మెన్షన్ చేస్తే మాకేంటంటే ప్యాక్ చేయడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది ప్యాక్ చేసేటప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పింక్ అండి. పింక్లో కూడా మనకి ఇదేంటంటే 2-3 రకాలు రెడ్ పింక్ మిక్సింగ్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, చాలా కొత్తగా ఉంది చూడండి.
మీకు బిట్ లెంత్ వచ్చేసి 4 మీటర్స్ 4 మీటర్స్ అబోవ్ వస్తుందండి. చక్కగా మీకు ఫ్రాకులకి, టాప్స్కి, క్రాప్ టాప్స్కి మల్టీపర్పస్ అయితే మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. మీకు కెమెరాలోకి రియల్కి ఏంటంటే ఒక 20% అయితే కొద్దిగా కొన్ని కలర్స్ అయితే చేంజ్ ఉన్నాయండి, అదొక్కసారి గమనించగలరు. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మనం మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లో అందిస్తూ ఉంటామండి. ఎప్పటికప్పుడు మార్కెట్కి అసలు మనం ఇచ్చే కలెక్షన్స్ ఏంటంటే మార్కెట్కి సంబంధం ఉండదు. మాకంతా డైరెక్ట్గా కంపెనీ నుంచి అయితే స్టాక్ వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ చూడండి అసలు మెత్తగా ఉంది అసలు. ఇదిగోండి అసలు క్లాత్ అయితే మెత్తగా దూదుల్లాగా ఉన్నాయండి, బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ అయ్యే కొద్ది కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారు. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఇదిగోండి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది చూడండి. స్మాల్ డిజైన్, పూలు పూలు డిజైన్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇంత మంచి కలెక్షన్లు ఇంత తక్కువ రేటుకి అయితే మార్కెట్లో మరి ఎక్కడా దొరకవండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు వెంటనే బై చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే అండి 4 మీటర్ బిట్స్ అండి. ఎక్కడన్నా 100 బిట్లలో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. అసలు కలెక్షన్లు అయితే మతిపోతున్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇదైతే మనకి ప్యారెట్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ అండి. చూడండి కలర్స్ కూడా మనకి రేడియం కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్, మంచి కలెక్షన్స్ అండి. చాలా కాలం తర్వాత అయితే మనం ఈ 4 మీటర్ వీడియోస్ అయితే చేస్తున్నాము, బిట్స్ వీడియోస్. చాలామంది అడుగుతున్నారని అయితే మనం ఇది వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇదైతే మనకి పింక్ అండి. చూడండి అసలు ఎంత అసలు కలర్స్ అన్నీ ఆసంగా ఉన్నాయండి. కొత్త కలర్స్, మంచి మంచి కలర్స్. చక్కగా రీసేలర్స్ ఉంటే చక్కగా మీరు 10 బిట్లు 20 బిట్లు అలా బుక్ చేసుకోండి. నేను కార్గోకి నేను పంపిస్తాను. చక్కగా మీరు పీస్కి ఇంత మార్జిన్ చేసుకొని చక్కగా రీసేలింగ్ చేసుకోవచ్చు వీటికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుందండి. వైట్ బ్యాక్గ్రౌండ్ మీద ఇదిగోండి మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ అండి. క్వాలిటీలు అన్నీ చాలా మెత్తగా స్మూత్గా ఉంటున్నాయి ఫ్రెండ్స్. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి, కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి కలర్ వచ్చేసి కొత్త కలర్ అండి. మనకి పాచి గ్రీన్కి బ్లాక్ మిక్సింగ్ అండి. ఇది ఫ్లోరల్ కూడా డిజైన్ చూసారా, మనకి రోజ్ డిజైన్ అయితే వచ్చేసింది విత్ చూడండి, విత్ బాతిక్ ప్రింట్ తోటి రోజ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయండి కలెక్షన్లు అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ప్యూర్ రెడ్ అండి, బ్లడ్ రెడ్ వస్తుంది ఇది. చూడండి, మొత్తం మనకి డిజైన్ కూడా చూసారు ఎలా వచ్చిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లడ్ రెడ్ వస్తుందండి, చాలా బాగుంది. మొత్తం మనకి లహరీ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా కొత్త కలెక్షన్స్. మీకు వీడియోలో కొద్ది కలర్ ఏంటంటే ఒక్కోసారి కలర్ ఏంటంటే క్యాచ్ చేయట్లేదండి ఈ కలర్స్ని. చాలా బాగుంది పీస్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, మొత్తం మనకి లతలు లతలు డిజైన్ అయితే వచ్చేసిందండి. మొత్తం లీవ్స్ డిజైన్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. చూడండి, కాల్స్ అయితే లేవండి, ఓన్లీ వాట్సాప్ చాటింగ్ మాత్రమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అసలు కలెక్షన్స్ దేనికి అదేనండి, అన్నీ చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ కలర్స్ అండి కలెక్షన్స్ చాలా. ప్లస్ మన కస్టమర్ల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఎప్పటికప్పుడు కొరియర్స్ కూడా మనం ఏంటంటే ఫాస్ట్గా డెలివరీ చేస్తున్నామండి. ప్లస్ 2 బిట్స్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ తీసుకుంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ప్లస్ మీకు ప్రైస్ కూడా మనం హోల్సేల్ ప్రైస్ గానే తగ్గించి మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. కనీసం కొంతమంది అయితే లైక్స్ కూడా చేయట్లేదు, కొంతమంది కామెంట్స్ కూడా చేయట్లేదండి. దయచేసి మీరు లైక్స్ కామెంట్స్ చేస్తే మీ వాల్యుబుల్ కామెంట్స్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మాకు ఇంకొద్దిగా ఏంటంటే సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను మంచి కలెక్షన్స్ నేను తక్కువ రేటుకి అందిస్తున్నానండి. కాబట్టి మీ వాల్యుబుల్ కలెక్షన్స్ మాకు అందించాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి, చాలామంది కొరియర్ అందిన తర్వాత చాలా బాగున్నాయండి, పార్సిల్ ఇప్పుడే వచ్చిందండి, కలెక్షన్స్ చాలా బాగున్నాయండి అని చెప్తున్నారు. కానీ కామెంట్స్లో చాలా బాగున్నాయని చెప్పేసి మటుకు టైప్ చేయట్లేదు. కొద్దిగా మీరు కామెంట్స్లో కూడా వాల్యుబుల్ కామెంట్స్, మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు ఇస్తే మాకు కూడా చాలా బూస్టింగ్గా ఉంటుంది. ప్లస్ మీ కామెంట్స్ని చూసి ఇంకో 10 మందికి ఏంటంటే పర్చేజ్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. కాబట్టి మీకు కానీ ప్రోడక్ట్ కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా వాల్యుబుల్ కామెంట్స్ని అయితే ప్రొవైడ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కలర్ చూసారు ఎంత బాగుందో, బిట్టు కూడా చాలా బాగుందండి. మొత్తం కాస్ట్ అసలు కలెక్షన్స్ అయితే డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.